మన వ్యూయర్స్ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలండి. మనకి ఇంకొక 4 రోజుల్లో అమ్మవారి వ్రతం వస్తుంది. అలాగే శ్రావణ మాసంలో అసలు మనం పూజ ఎలా చేయాలి, తాంబూలాలు ఎలా ఇవ్వాలి, అసలు శ్రావణ మాసంలో అమ్మవారి పూజా విధానం మనకి ఫస్ట్ నుంచి పురాణాలు ఏం చెప్పాయి ఇవన్నీ కూడా. అలాగే అసలు శ్రావణ మాసంలో ఒకవేళ అంటే 4 వారాలు ఉన్నాయి కాబట్టి 4 వారాల్లో ఏ వారమైనా చేసుకోవచ్చా, లేకపోతే ముందు వారమే చేసుకోవాలా, రెండో వారం చేసుకోవాలా, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అసలు మనకి అమ్మవారి వ్రతం అంటే ఏంటి, అసలు వ్రతానికి మనం పాటించవలసిన విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా ఆంటీ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ వారం శ్రావణ శుక్రవారం వ్రతం చేశారండి. మరి వీడియో అయితే చూసేద్దామా ఫస్ట్.
నతిపతిపై ఒరగి నిలుచు తన సన్నపు నడిమికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, తన చక్కెర మోవికి చాంగుబళ, చక్కని తల్లికి చాంగుబళ, జందెపు ముత్యపు సరుల హారముల చందన గంధికి చాంగుబళ, జందెపు ముత్యపు సరుల హారముల చందన.
సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పార్వతీదేవి అమ్మవారికి స్త్రీలను ఉద్ధరించే ఒక వ్రతం గురించి పార్వతీదేవి అమ్మవారు అడిగితే సాక్షాత్తు ఆ పరమశివుడే చెప్పారండి. ఎవరైతే వరమహాలక్ష్మి వ్రతం చేస్తారో వాళ్ళ సకల సౌభాగ్యవంతులుగా, అలాగే సిరి సంపదలతోటి, అష్టైశ్వర్యాలతోటి, అందులోనూ మనకి శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ పూజ చేయమని బుక్లో ఉందండి. మనం ఎప్పటి నుంచో కూడా అలా చేస్తున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం అంటే మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి, ఒకవేళ మనకి ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే మనకి కుదరదు కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ముందు వారం కూడా మొదటి శుక్రవారం కూడా చేసుకుంటున్నారండి. అసలు మనకి శ్రావణ మాసంలో వరమహాలక్ష్మి అమ్మవారి వ్రత విధానం అయితే చారుమతీదేవి అందరి స్త్రీలతో కలిసి వ్రతం అన్నది చేసుకున్నారండి. మనకి సాక్షాత్తు అమ్మవారే స్వయంగా చారుమతీదేవి కల్లోకి వచ్చి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఎవరైతే నన్ను ఆరాధిస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు ఇస్తాను. అందులోనూ చారుమతీదేవి వ్రతం చేసుకున్న తర్వాత 3 ప్రదక్షిణలు చేయగానే, ఒక ప్రదక్షిణ చేయగానే గల్లు గల్లుమంట శబ్దాలతోటి, గజ్జలతోటి, కాళ్ళ గజ్జలు, అలాగే రెండో ప్రదక్షిణ చేయగానే మొత్తం ఒంటి నిండా బంగారాలు, మూడో ప్రదక్షిణ చేయగానే వాళ్ళని తీసుకువెళ్ళడానికి అశ్వమేధ గుర్రాలు ఇవన్నీ కూడా నిజంగా ఎంత ఆనందంగా ఉంటుందండి. అలాంటి ఆనందం ఈరోజు ఈ పూజలో కనిపించింది. ఎందుకంటే చక్కగా మనం వ్రతానికి అందరికీ తాంబూలాలు ఇస్తూ ఉంటాము. కొంతమంది మార్నింగ్ ఇస్తారు, కొంతమంది ఈవినింగ్ ఇస్తారు. అలా కాకుండా నిజంగా ఆ రోజు వ్రతం రోజు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు కాబట్టి ఆ వరమహాలక్ష్మి వ్రతం రోజున ఆ రోజు కంపల్సరీ భోజనాలు పెట్టుకోవడం అన్నది ఇబ్బంది అవుతుంది. అందరూ వ్రతం ఇంట్లో చేసుకుంటారు కాబట్టి ఎవ్వరూ రారు. కానీ చాలా బాగా అనిపించిందండి నాకైతే. అచ్చం చారుమతి దేవి ఎట్లా అయితే చేసుకుందో అమ్మవారి వ్రతము సేమ్ యాజ్ it is అందరితోటి కలిసి చేసుకోవడమే కదా. దాంట్లో కూడా మనకి పురాణాల్లో కూడా చెప్పింది. నాకైతే కొంచెం హ్యాపీగా అనిపించింది. మొదటి శుక్రవారం చక్కగా అమ్మవారి వ్రతం చేసుకుని ఇలా అందరం కూడా కలిసి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణం. అసలు మనకి అంటే మనం పూజ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయకుండా మిగతా అన్ని ఆటల మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ అన్నది చేస్తున్నామండి. మనం ఎప్పుడైనా సరే పూజ మీద మెయిన్ చారుమతీదేవి అంటే చారుమతీదేవి కూడా మెయిన్ అక్కడ పూజ ఇంపార్టెంట్. ఆవిడికి కూడా నార్మల్గా అంటే వాళ్ళ ఇంట్లో అత్త మామల్ని సేవిస్తా, భర్తని సేవిస్తా, ఆవిడ అంతా ఇంట్లో పని అంతా చేసుకుని ఆవిడ పూజ మీద ఎక్కువ ఏకాగ్రతగా ఉండడం వల్ల అంటే మనం ఎక్కువ అంటే శారీస్ అనేసి, షాపింగ్స్, జ్యువెలరీ అని ఇట్లా కాకుండా పూజ మీద ఎక్కువ ఇంపార్టెంట్ పెట్టినట్టయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని నా చిన్న ఒపీనియన్ అండి. అంటే వేరేలాని కాదు, మనం ఎందుకు కొనుక్కుంటున్నాం అసలు ఇవన్నీ కూడా పట్టు వస్త్రాలు, ఇవన్నీ బంగారాలు ఎందుకు కొనుక్కుంటున్నాం? ఎందుకంటే ఆ రోజు భర్త ఇచ్చిన డబ్బులతోటి చక్కగా మనకి ఎంత ఇస్తే అంతండి వాళ్ళు. ఎందుకంటే మనం పెద్దగానే నిజంగా నాకు తెలిసిన ఒక చిన్న విషయం అయితే ఇక్కడ చెప్తానండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా పూజ చేసుకునేటప్పుడు మనం డిసప్పాయింట్గా చేసుకోకూడదు. ఇది నేను కొనుక్కోలేదు అని మాత్రం చేసుకోకూడదండి. పూజ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి చేశారనుకోండి, నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ఏదైతే మనకి కావాలి అనుకుంటున్నామో ఆ ఒక్క వస్తువుని మనకి నిజంగా అమ్మవారు సమకూరుస్తారండి. నా అనుభవంతో నేను చెప్తున్నాను. స్టార్టింగ్ పూజ చేసినప్పుడు మనకి పూజలో మనకి కావాల్సింది ఏకాగ్రత అన్నది కావాలి. పూజ చేసుకున్నప్పుడు మనకి వచ్చే సంతోషం, మనకి పూజ అయిన తర్వాత ఆ రోజంతా కూడా చాలా టెన్షన్స్ పడిపోయి అసలు మనకి పని అవ్వట్లేదు, ఇంకా ఎక్కువ పిండి వంటల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసేస్తూ ఉంటాము. అలా కాకుండా చక్కగా ముత్తైదువులను పిలిచి వాళ్ళందరి సమక్షంలో నిజంగా వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకుని కానీ మనం చక్కగా అందరికీ భోజనాలు పెట్టుకోగలిగితే ఆ రోజు నిజంగా రారు మేబీ. ఎందుకంటే అందరూ వ్రతం చేసుకుంటారు కాబట్టి. ఇలా నిజంగా ఫస్ట్ వారం లేకపోతే మూడో వారం నాలుగో వారం అయితే మేబీ ఇంపాసిబుల్ ఉంటుందేమో అనుకుంటున్నాను. నాకైతే ఈ ఐడియా మాత్రం చాలా బాగా నచ్చిందండి.
చారుమతి దేవి కూడా మనకి ఇట్లానే వ్రతం చేసుకుని చక్కగా అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, అలాగే అమ్మవారి అనుగ్రహం పొందింది ఆవిడ చక్కగానని. చాలా హ్యాపీగా అనిపించింది. మొదటి శుక్రవారం అందరూ కూడా అంటే ఎటువంటి హడావిడి లేకుండా మనం ఎంత చిన్నగా చేసుకున్నా పర్వాలేదు. ఒకవేళ సపరేట్గా మనం అలంకరణ చేయకపోయినా దేవుడి రూమ్లోనే సపరేట్గా అమ్మవారికి ఒక పీట అయితే వేసి చక్కగా ఆ పీట మీదే మనకి మెయిన్ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతంలో మెయిన్ ఇంపార్టెంట్ కలసం ఇంపార్టెంట్ అండి. మనం కలసంలోకి అమ్మవారిని ఆవాహన చేస్తాము. అలాగే చాలామంది కి వాయనం అని ఉంటుందండి. అంటే పూజ అయిపోయిన తర్వాత మనం ఎర్లీ మార్నింగ్ కానీ 6, 7కి అట్లా పూజ చేసేసుకున్న తర్వాత వాయనం ఇస్తారు. 12 కుడుముల్ని పెడతారు. కొంతమంది బూరెలు పెడతారు, కొంతమంది కుడుములు పెడతారండి. వాళ్ళ వాళ్ళ ఇంటి పద్ధతిని బట్టి వాళ్ళు పెడతా ఉంటారు. వాయనం ఇవ్వడం వల్ల చాలా మంచిదండి. అలాగే తల్లి వాయనాలు కూడా ఉంటాయి. అంటే మనకి ఆ వాయనం సాక్షాత్తు గౌరీదేవి అమ్మవారికి ఇస్తున్నట్టు మనం చేసుకున్న వ్రతం వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం. వ్రతం చేసిన తర్వాత కూడా మనం ఇచ్చేటప్పుడు కూడా ఈ వాయనం ఎవరికి ముట్టిందమ్మా అంటే గౌరీదేవికి ముట్టిందమ్మా అంటాం. అంటే మనం అమ్మవారి వ్రతం చేసుకుని సాక్షాత్తు గౌరీదేవి అమ్మవారికి ఇస్తున్నాం. ఎవరైతే ముత్తైదు వచ్చారో ఆవిడ సాక్షాత్తు పార్వతీదేవి రూపంలో మన ఇంటికి లక్ష్మీదేవి అమ్మవారి వాయనాన్ని పుచ్చుకోవడానికి పార్వతీదేవి అమ్మవారు వచ్చినట్టండి. చక్కగా ఇలా మొదటి శుక్రవారం ఈరోజు కొన్ని కొన్ని చిన్న చిన్నగా నాకు తెలిసినవి చెప్పానండి. అట్లీస్ట్ ఒక 8 మంది అన్నా, అంటే అష్టలక్ష్ముల కింద భావించి ఒక 8 మంది కన్నా ఇచ్చుకోవచ్చండి. ఒకవేళ అంతమంది రాకపోతే అట్లీస్ట్ ఒక ముగ్గురి కన్నా కూడా తాంబూలం ఇవ్వడం అన్నది మంచిదండి ఈ వరమహాలక్ష్మి అమ్మవారి వ్రతం రోజున. ఇదే శ్రావణ మొదటి శుక్రవారం అండి.
సత్య కూరలన్నీ చేస్తుంది. రొయ్యలు బొమ్మిడాయలు చేసినప్పుడే టెంప్టింగ్ అవుతాము, కానీ మమ్మల్ని ఎవరిని పిలవదు. ఇదేనండి మా కామెంటు బాధ.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
సాయిశ్రీ తెలుగు వ్లాగ్స్.